హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. వనజాంగిలో వ్యూ పాయింట్ చూసేసి అక్కడి నుంచి కిందికైతే వచ్చేస్తా ఉన్నాము. చాలా పెద్ద కొండ మీద నుంచే చూసాము. చీకట్లో కనిపించకుండా వెళ్ళాం కానీ వామ్మో, పైకి వెళ్ళి అంటే సూర్యుడు వచ్చే టైంకి తెలిసింది, సెవెన్ ఆ టైంకి ఇంత ఎత్తుకొచ్చేసామా అనేసి. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ రిటర్న్ వచ్చేసి మేము ఎక్కడైతే రూమ్స్ తీసుకున్నామో అక్కడికి వచ్చేసాము. నైట్ నుంచి మా పిల్లలు ఇక్కడే ఆడుతూ ఉన్నారు అసలు. ఇంకా రాని వాళ్ళందరూ ఉంటారుగా, లేచి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట మా కోసము, వచ్చారా లేదా అనేసి. ఇంకా ఇప్పుడు మాకున్న ప్రాబ్లం ఏంటి అంటే, యాక్చువల్లీ మేము వెహికల్ అంటే ట్రావెల్స్ మాట్లాడుకున్నాం కదా, అది నిన్న నైట్ వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇంకో వెహికల్ కోసం వెయిటింగ్ అనమాట. ఎవ్వరికి స్నానం చేయాలి అన్న మూడ్ లేదు, ఎందుకంటే వెదర్ అంత చల్లగా ఉంది అసలు. ఇంకా ఇక్కడ అంటే నైట్ కంటే కూడా ఇప్పుడు ఎందుకో చాలా ఎక్కువగా అలా అనిపిస్తూ ఉంది. ఇవి టచ్ మీ not plants అని చెప్పేసి మా వాడు కనుక్కొని వాటితో ఆడుకుంటూ ఉన్నాడు. అసలు నిజంగా ఒక్కసారే చూపించాము ఒకసారి నర్సరీకి వెళ్ళినప్పుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అవి కనిపించినప్పుడంతా వాటితో ఆడుతూనే ఉన్నాడు. మళ్ళీ నాకు కూడా పిలిచి చూపిస్తాడు, ఇక్కడ ఇది ఉందమ్మా అది ఉందమ్మా అని. నాకైతే భలే అనిపించేసింది. అంటే ఈవెన్ మనం అంతా ఫైండ్ అవుట్ చేయలేము, బట్ పిల్లలు మాత్రం భలే కనుక్కుంటారు ఇటువంటివన్నీ. ఏం చే మా ట్రావెల్స్ గురించి చెప్తా ఉండండి. యాక్చువల్లీ ట్రావెల్స్ అసలు ఇంకా ఇంకా రాలేదు. మేము మామూలుగా అయితే సెవెన్ థర్టీ ఎయిట్కి అంతా రూమ్కి రీచ్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఒక లెవెన్ దాకా అక్కడే టైం వేస్ట్ అయిపోయింది. లెవెన్కి అలా వచ్చిందనమాట. టిఫిన్స్ కూడా ఇక్కడికంటే మనం బయట తిందాము అన్నట్లు ఎవరు పెద్దగా తినకుండానే ఉన్నారు. ఈలోపు లెవెన్కి వచ్చింది వ్యాన్, చిన్నది వచ్చిందనమాట. సో ఇప్పుడు ఇంకా ఇది ఎక్కేసాము. యాక్చువల్లీ నేను అక్కడ ఆడుకున్న తర్వాత వెళ్ళి మంచిగా పడుకొని లేచేసేసరికి వెహికల్ వచ్చేసి లగేజ్ అంతా పెట్టేశారు. అంటే లగేజ్ అంతా ప్యాక్ చేసేసి లిషును ఫ్రెష్ అప్ చేసేసి రెడీ చేశాను. ఇంకా అలా నిద్రపోయాము నేను లిషు కూడా. ఇంకా ఇప్పుడు వచ్చి వెహికల్ ఎక్కేసాము. ఈవెన్ లిషు కూడా పడుకున్నాడు వెహికల్లో. నైట్ అంతా మేల్కొనే ఉన్నాం కదా, అస్సలు కళ్ళు మూసింది లేదు. ఇంకా మేమైతే బాగా టైర్డ్ అయినట్లు అనిపించేసింది. సో పాడేరు దాటి దగ్గర దగ్గర వైజాగ్ ఇంకా వస్తుంది అనగా మధ్యలో ఒక చోట బ్రేక్ ఇచ్చామన్నమాట. యాక్చువల్లీ అప్పటికే టిఫిన్స్ అక్కడ చేయని వాళ్ళందరూ పాడేరులో తిన్నారు టిఫిన్స్ అయితే. అప్పుడు వీడియో తీసే మూడ్ కూడా లేదు, అంత నిద్ర ఫేస్తో ఉన్నాను. ఇంకా ఇక్కడ టీ అండ్ స్నాక్స్ అన్నీ తింటా ఉన్నాము. అసలు ఇక్కడైతే మసాలా వడ భలే నచ్చింది అండ్ టీ కూడా చాలా బాగుంది. చెప్పా కదా లాస్ట్ త్రీ డేస్ నుంచి టీ తాగుతూనే ఉన్నా రెగ్యులర్గా. ఓన్లీ రీజన్ ఈ వెదర్ కండిషన్కి బేర్ చేయలేక. అందులో మేము వచ్చిన టైము తుఫాన్ ఉంది కదా వైజాగ్లో, సో అక్కడ అనమాట.
ఇంకా ఈ వేడికి ఈ మాత్రం తాగకపోతే ఉండడం కష్టమే అనేసి మంచిగా టీ అయితే తాగేసా. ఇంకా ఇక్కడ అప్పుడప్పుడే మసాలా వడలు అయితే వేస్తా ఉన్నారు. ఇంకా ఈ వెదర్లో ఏది దొరికినా వేడిగా తినడం అయితే అలవాటైపోయింది. అండ్ ఆలు సమోసాస్ కూడా చాలా వేడిగా ఉండే. సో అందరం కూడా వాటిని అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం. బాగా నచ్చింది అనమాట అందరికీను. ఇంక ఇదిగో పిల్లలు చూసారు కదా, ఫుడ్ వద్దు ఏమొద్దు, ఓన్లీ గేమ్సే.
మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావే.
అది ఏమన్నా యాక్టివ్లోకి వచ్చింది ఇక.
మా
ఆ యాక్టివ్లో ఉంచాను కాసేపు.
సంగతి
యాక్టివ్లో
అతడిని చూస్తే వాలపోయి.
ఏమన్నా కండవాయి కండవాయి
లా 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 చెప్పరా లా.
ఏడొచ్చేది?
ఇంకా లంచ్ ఏడా అయిపోతే
ఆ, ఆడ అన్నం కూడా చల్లారిపోయి ఉండిద్ది.
సౌండ్ బాక్స్ పెట్టుకున్నాడు. జీవితం అంటే పోరాటం, పోరాటం, ఇది విజయం.
ఇక్కడ వాయిస్ ఉంటే అర్థమైపోయి ఉంటది. పడుకొని ఇప్పుడే జస్ట్ లేచాను కాబట్టి, అంటే అక్కడ దిగి ఫ్రెష్ మళ్ళీ రిఫ్రెష్ అయిన తర్వాతనే నా వాయిస్ రైజ్ చేసా. అంతవరకు పడుకునే ఉన్నా. సో అలా జర్నీ ఎంజాయ్ చేస్తూ వైజాగ్ అయితే వచ్చేసాము. వైజాగ్లో మొత్తం ఒక అంటే మామూలుగా మనం రూమ్స్ ఉంటాయి కదా, అవి బుక్ చేసుకున్నాము. హోటల్ ఏం కాదు కానీ మామూలుగా ఒక అపార్ట్మెంట్ అంతా ఇలా రూమ్స్ చేసేసి ఇస్తారు కదా, అలా తీసుకున్నాము. ఇంకా ఎవరి ఫ్యామిలీ వాళ్ళ రూమ్స్కి అయితే వెళ్ళిపోయాము. నాకైతే భలే నచ్చింది. అంటే బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా బాగా వచ్చిందనమాట. సో అలా కాస్త క్యాప్చర్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ స్టార్ట్. యాక్చువల్లీ ఇక్కడ పెద్ద కన్ఫ్యూజన్, టెంపుల్కి వెళ్ళాలి ఆ తర్వాత బీచ్ వెళ్ళాలి అనేసి. కానీ టెంపుల్కి వెళ్ళాము అంటే అక్కడే టైం సరిపోయిద్ది. అదే బీచ్ వెళ్ళామంటే బీచ్లో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా అన్నట్లు మళ్ళీ బీచ్కి వెళ్ళే డెసిషన్ తీసుకున్నాం. మళ్ళీ తర్వాత టెంపుల్కి వెళ్ళి ఉంటే బాగుండేది, రేపు ఇంకోటి కవర్ చేయొచ్చు అని అనుకున్నాము. అయితే ఫైనల్గా ముందు తీసుకున్న డెసిషనే కరెక్ట్ అనిపించింది. అదే బీచ్కి రావడమే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ కూడా చూడాల్సినవి చాలా ఉండిండే. ఇంకా వైజాగ్లో ఇలా ఆంధ్రాకి వస్తే కొంచెం ముంత మసాలా నేను వీడియోస్లో అలా బాగా చూశాను. సో ఇక్కడ మొత్తం అంటే వైజాగ్ బీచ్ దగ్గర అంతా ముంత మసాలా, స్వీట్ కార్న్ ఉడకబెట్టి పెట్టడం, ఇంకా ఈ స్నాక్స్ అన్నీ ఉన్నాయన్నమాట అవైలబిలిటీలో. మేము రూమ్కి వచ్చేసరికి మాకు లంచ్ కూడా యాక్చువల్లీ రెడీగా చేసి పెట్టి ఉన్నారు. అక్కడ తినేసి ఫ్రెష్ అయ్యాము. అయితే రెస్ట్ తీసుకునే టైం లేదు, జస్ట్ తిన్నాము. ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అయ్యింది. ఇక్కడికి వచ్చేసరికి సబ్మెరీన్ చూద్దాము అనేసి దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అండ్ ఇక్కడ కూడా క్యూ లైన్ టికెట్స్తో కొంచెం తక్కువ మందిని హోల్డ్ చేస్తూ చేస్తూ పంపుతా ఉన్నారు. ఇప్పుడు మనం చూడడానికి వచ్చిన నేవీ అయితే ఇండియాలో నాలుగో స్థానంలో ఉండింది. ముప్పై ఒక్క సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఫైనల్లీ వైజాగ్లో ప్లేస్ అయింది. ఇది కూడా టూ థౌజండ్ నైన్లో పెట్టారంట ఇక్కడ. అసలు నిజంగా అంటే లైక్ ఎలా ఉంటది నావీలో వర్క్ చేసే వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కూడా క్లియర్గా కనిపించేసింది ఇక్కడ. నేను గాజీ మూవీలో చూశాను. ఆ తర్వాత మళ్ళీ అంటే I mean Ghazi మూవీలో బాగా క్లియర్గానే చూపించారు కానీ బట్ మనం ఇలా అంటే లైవ్లో చూసినట్లు అనిపించదు కదా. ఇప్పుడు అది ఎక్స్పీరియన్స్ చేయడానికి వెళ్తా ఉన్నాము. అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళైతే రాలేదు, మా హస్బెండ్ ఇంకా కొందరు చూసారంట. సో మీరు ఎంజాయ్ చేయండి, ఆల్రెడీ చూసామనేసి వాళ్ళైతే బయట ఆగిపోయారు. దీంట్లోకి వెళ్తా ఉంటూనే నాకైతే ఒక డౌట్ వచ్చేస్తా ఉంది, అమ్మో వాటర్ని చూస్తేనే భయం వేసిద్ది, అట్లాంటిది వాటర్ లోపలికి వెళ్ళి ట్రావెల్ చేయడం అనేది not a easy. But ఎంత ట్రైనింగ్ ఉన్నప్పటికీ ఆ గట్స్ ఉంటాయి చూసారా, నిజంగా అసలు ఆర్మీ వాళ్ళను నేవీ వాళ్ళను ఒప్పుకోవాల్సిందే. లైఫ్ రిస్క్ ఇదంతా అనిపిస్తుంది ఒక్కోసారి. అసలు మనకైతే ఇంకా అసలు ఆ భయమే అనిపిస్తుందేమో, అదే మనం అనుకుంటూ వెళ్తా ఉన్నాము, అక్క మనం ఈ ప్లేస్లో ఉంటే ఎలా ఉండిద్ది అసలు అన్నట్లు. అంత అసలు అంటే ఇమాజిన్ ఎలా ఉంటది అనేసి. ఇంకా ఎంటర్ అవ్వగానే నిజంగా ఒక్కో చోట మనుషులే ఉన్నారేమో అన్నట్లుగా ఉంది. అంటే ఎవరి వర్క్ ప్లేస్లో వాళ్ళు ఎలా చేస్తారనేది క్లియర్గా, అంటే ఇప్పుడు నావీలోకి వెళ్ళిన తర్వాత అంటే సారీ సబ్మెరీన్లోకి వెళ్ళిన తర్వాత ఎవరి ప్లేస్ ఏంటి, అక్కడ ఏం చేస్తారు అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సీరియస్గా చెప్పాలి అంటే యాక్చువల్లీ బాగా టైర్డ్ అయిపోయి డీప్గా తెలుసుకునేంత ప్రయత్నం అయితే చేయలేదు, కానీ జస్ట్ మొత్తం చూసి వచ్చేసాము. ఇది అసలు మనుషులు ఉండే ప్లేస్ లాగానే లేదు. లైక్ ఎలా ఉందంటే మొత్తం ఒక మిషనరీ లోపలికి మనం వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంది. అంటే మేబీ వాటర్లో వెళ్ళాలంటే ఈ మాత్రం అయితే ఉండాలి, కానీ ఇలాంటి లైఫ్ స్టైల్ ఎంత కష్టంగా ఉంటది. కొన్ని నెలల పాటు వాటర్లోనే ఉంటాయంట ఇవి. అసలు నిజంగా ఎలా ఇది అనిపించేసింది. మా క్లోజ్ రిలేటివ్స్లో కూడా ఇద్దరు ఉన్నారు ఈ నావీలో. నిజంగా అసలు ఎలా వాళ్ళ లైఫ్ని అంటే వెళ్ళడానికి ఎట్లా డేర్ చేశారనేది ఇప్పటికే అర్థం అవ్వదు. కెప్టెన్ రూమ్ ఇది వచ్చేసి మనం ఎగ్జాక్ట్లీ చూస్తూ ఉన్నాము అంటే నిజంగా మనుషులు ఉన్నట్లే ఉంది. నాకైతే గాజీ మూవీ మళ్ళీ చూసినట్లు అనిపించేసింది. బాగుందన్నమాట. అంటే ఎక్స్పీరియన్స్ అయితే నాకు నచ్చింది ఇది. ఎప్పుడు మనం నిజంగా లోపలికి వెళ్ళి చూడాలి అంటే అది అయ్యే పని కాదు. సో మనం ఇలా చూడడం బెటర్ అనిపించింది. రెస్ట్ రూము, డైనింగ్ టేబుల్, అసలు ఒక జస్ట్ చిన్నగా లైన్లో ఉంది. అందులోనే ప్రతి ఫెసిలిటీ ఉంది, బట్ అంత కంఫర్ట్ ఫెసిలిటీ కాదు. ఈవెన్ ట్రైన్లోనే ఒక డే నిద్ర చేయాలి అంటే ఎలా ఉంటుంది మనకి, బట్ ఇక్కడ డైలీ వీళ్ళు ఉన్నన్ని రోజులు ఇలా చిన్న ప్లేసెస్లో అడ్జస్ట్ అవ్వాలి అంటే ఇంకెలా ఉండిద్దో అసలు ఇంకా ఇంక ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఆల్మోస్ట్ అందరికీ ఇది అర్థమైపోతుండేది.
అయితే మళ్ళీ ఈ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయలేని వాళ్ళకి ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే అనిపించింది. అంటే దగ్గర నుంచి అన్ని కరెక్ట్గా చూసినట్లుంది. నిజంగా అవి అక్కడ ఉన్నవన్నీ అప్పుడు చదివాను కానీ ఇప్పుడు చెప్పడానికి గుర్తు కూడా రావట్లేదు. ఇది చూసారా suit, in if in case any సిచ్యువేషన్స్లో వాటర్కి వెళ్ళాలి అంటే ఈ టోటల్ డ్రెస్తో వెళ్ళాలి అంటే ఆ డ్రెస్ని చూస్తేనే మునిగిపోతామేమో అన్న భయంతో ఉంది. దాన్ని వేసుకొని వెళ్ళడం అనేది అది వాళ్ళ కాన్ఫిడెంటే. ఇంక ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అండ్ చెఫ్ చూడండి మంచిగా బన్స్ అవన్నీ చేస్తా ఉన్నారు. అసలు అన్ని ప్రతి ఫెసిలిటీ ఉంది అసలు లోపలైతే. ఇక్కడ నుంచి చూస్తే బీచ్ వ్యూ చాలా బాగుంది. కానీ ఎక్కువసేపు అక్కడ నిలబడొద్దు, బయటకు వచ్చిన తర్వాత దిగి వెళ్ళిపోతా ఉండాలి, నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ప్రాబ్లం కాకుండా. సో ఆ బీచ్ వ్యూను అలా చూస్తా ఇంకా కిందకైతే వెళ్ళిపోయాము. అక్కడ నుంచి బీచ్కి వెళ్దాం అనుకుంటే అక్కడ సీ హ్యారియర్ మ్యూజియం ఉంది అనేసి ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు చెప్పారు. అంటే మేము ఇక్కడికి వెళ్ళినప్పుడు ఎవరైతే సబ్మరీన్ చూసారో వాళ్ళందరూ అక్కడికి వెళ్ళారంట. సో ఒకసారి అది లుక్ వేసేద్దాము అనేసి మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి ఫైటర్ ప్లేన్స్ ఉంటాయి కదా నావిక్ రిలేటెడ్వి, వాటిని ఇక్కడ ఎక్స్పో పెట్టారు. అంటే వీటన్నిటి గురించి తెలుసుకునేలాగా ఉంది మొత్తం. అంటే ఏది ఎలా వర్క్ చేసిద్ది అని ప్రతిదీ కూడాను ఇలా ఒక టైప్ ఆఫ్ ఫ్లైట్ పెట్టేసి అది అది ఎలా వర్క్ చేసిద్ది, ఎందుకు యూజ్ చేస్తారు, ఏంటి అనేది మొత్తం క్లియర్గా అక్కడ ఉంది. నేనైతే అదంతా చదవలేదు, ఎందుకంటే ఒక్కో చోట హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయాలి అండ్ టైం చాలా తక్కువగా ఉంది. నిజంగా వైజాగ్ని టూ డేస్లో కవర్ చేయాలి అనుకోవడం మాది రాంగ్ ప్లాన్ అనిపించింది. ఎందుకంటే వెళ్ళిన ప్రతిదీ ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే బాగా టైం తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. అంత ఎక్కువగా చూడలేదు కానీ జస్ట్ అలా బ్రీఫ్గా. ఇప్పుడు మా వాడికి సైన్స్ గురించి అంత ఎక్కదు, బట్ వాటిని చూసి హ్యా హ్యాపీగా ఫీల్ అయ్యాడు కదా, అది చాలా అనిపించింది. బట్ why Vizag చూడాలి అంటే ఇలా అస్సలు రాకూడదు. మనకి హైదరాబాద్లో ఒక్కో ప్లేస్కి ఒక రోజు ఎలా వెళ్తామో అలా వెళ్ళాలనిపించింది. ఇప్పుడు కొన్ని మార్నింగ్ నుంచి టైర్డ్ అయిపోయి ఒకటే రోజు త్రీ ప్లేసెస్ ఫోర్ ప్లేసెస్ అంటే అబ్బా అయ్యేలా అనిపించట్లేదు. అండ్ రెగ్యులర్గా బయటికి వెళ్ళే కథ వాళ్ళ కథ ఏమో కానీ నాకు మాత్రం ఇదైతే బాగా హెట్రిక్ అనిపిస్తూ ఉంది. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెంట వెంటనే వెళ్తే అసలు ఏం చూస్తున్నాం అనేది కూడా గుర్తుండదు. నిజం చెప్పాలంటే నాకు ఇక్కడికంటే మూవీస్లోనే బాగా అర్థమైంది. మేబీ విజువల్గా చూసినట్లు అనిపిస్తుంది కాబట్టి అలా అనిపిస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ నిజంగా నాకు కొంచెం అలాగే అనిపించింది. ఈ ఫ్లైట్ ఎందుకో చాలా పెద్దగా పెట్టేశారు సెంటర్లో. అసలు నాకైతే ఇవాళ కాస్త అలసటగా అనిపించింది, కానీ మా వాడికైతే అస్సలు అలుపు అనేది లేదు, మంచిగా నిద్ర అయితే వేసేసాడు కదా. ఇంకా ఇక్కడ క్యాప్టెన్స్ అసలు నిజంగా అంటే ఇది ఇలా అవ్వడానికి ఎంత కష్టపడాలో గానీ, ఇలా చూస్తుంటే మాత్రం ఎంత బాగుందో అసలు. ఆ కష్టంని ఎవరికి కనిపించదు. ఇలా చూసినప్పుడు బాగా అనిపించేది ఒక్కటే కనిపిస్తది. ఇంకా అలా అక్కడి నుంచి బయటికి రాగానే ఇక్కడ గోల్డెన్ మ్యాన్ ఉన్నాడు. చూడ్డానికి చూడండి ఎలా ఉన్నారో, నిజంగా వాళ్ళంతా ఇలా గోల్డ్ ఉంటే ఎలా ఉండిద్దా అనుకున్నా. ఇంకా అక్కడి నుంచి మా వాడికి మనసంతా అంటే అవన్నీ చూస్తున్నప్పటికీ బీచ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ దేని మీద లేదు. పిల్లలకి శాండ్, మడ్, ఇలా వాటర్ ఇంకా ఇవి ఉంటే చాలు, ప్రపంచంతో సంబంధమే లేదు. ఇది ఒక్కసారే కాదు, అంటే మేము మాక్సిమం ఎక్కడ వాటర్ దగ్గర చూసినా ఎప్పుడు చూసినా పిల్లల్లో ఈ ఎగ్జైట్మెంట్ మాత్రం భలే అనిపించింది. అందుకే టెంపుల్కి మళ్ళీ అయినా వెళ్ళొచ్చు, బీచ్ ఎక్కడ ఉండదు కదా అనేసి బీచ్కి ప్రిఫరెన్స్ ఇచ్చాము. అంటే టెంపుల్స్ మనం ఏ దేవుణ్ణి ఎక్కడ మొక్కుకున్నా పర్లేదు, ఇలాంటి బీచ్లు మనం చూడాలి అంటే ఆంధ్రాకి వెళ్ళాల్సిందే. అసలు ఏమంది రాయలసీమ, అక్కడ ఒక బీచ్ ఏమీ ఉండవు. కాబట్టి ఈ టైంని మిస్ చేసుకోవాలి అనిపించలేదు. అయితే తుఫాన్ టైంలో వచ్చాం కదా, వేవ్స్ చాలా హెవీగా ఫోర్స్గా పై వరకు వస్తూ ఉన్నాయి. నాకు నిజంగా లిటరల్లీ చెప్పాలి అంటే ఆ నైట్ టైంలో నేను సీన్ చూసినప్పుడు భయం వేస్తుంది. ఇంతకు ముందు లాస్ట్ టైం చీరాల్లో చూసాం, ఆ తర్వాత ఇక్కడే అన్నమాట. నదులు ఇవన్నీ ఓకే కానీ సముద్రం అయితే ఇది రెండోసారి నేను చూడడము. మా బ్యాడ్ లక్ ఏంటో అప్పుడు కూడా అంతే, కొంచెం రైనీగా ఉన్న టైంలోనే వెళ్ళాము. సో నైట్ ఎంజాయ్ చేయలేదు బీచ్లో. ఇప్పుడు కూడా అంతే, అవి చూస్తుంటేనే భయం వేస్తా ఉంది. ఇంకా మా వాడేమో డాడీకి ఒక్కసారి అలా వాటర్ దగ్గరికి వెళ్దాం, వాటర్ దగ్గరికి వెళ్దాం అనేసి వాళ్ళ నాన్నని తీసుకొని వెళ్ళాడు. నాకంత డేర్ లేదని నేను నా కొడుకునైతే ఆపాలనుకోను, అలా అని రిస్క్ చేసేలా వదలను. ఎందుకంటే వాడి నాలెడ్జ్ ఇప్పుడు అలా కాదు. ఇన్ కేస్ మన పిల్లలు మనకంటే డేర్గా ఉండి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకునేటట్లుంటే వదలడానికి నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు. బట్ ఇప్పుడు చిన్న పిల్లలు కాబట్టి కాస్త సపోర్ట్ ఇస్తాం, కానీ పెద్దగా అయ్యాక మాత్రం నేను అలా వెనక్కి తగ్గమని ప్రెజర్ చెయ్యను. That's not right అనిపిస్తుంది నాకైతే. నాకు భయం వేసింది కాబట్టి మా హస్బెండ్ని తీసుకెళ్ళమనగానే తీసుకెళ్ళాడు. అలా అని లోపలికి అస్సలు వెళ్ళాడు, జస్ట్ అలా దగ్గర నుంచి చూడడం వాడికి ఇష్టము. ఇంకా అక్కడ నుంచి మనం ఇంకా కొంచెం లోపలికి వెళ్దాం అన్నా కూడా వచ్చే టైప్ అయితే కాదు. అది కూడా నాకు ఒక ధైర్యం లేండి. ఇంకా అలా కాసేపు ఏవేవో కబుర్లు చెప్పుకొని వచ్చేసారు తండ్రి కొడుకు ఇద్దరును. నిజంగా మామూలుగా అంటే mother and son, daughter and father best relation అంటారు కదా, బట్ మా ఇంట్లో ఇద్దరికి వీడు బెస్ట్ గానే ఉంటాడు. ఏ ఒక్కరిని హర్ట్ చేసేలా అలా ఉండదన్నమాట. ఇద్దరిని ఒకేలా ట్రీట్ చేస్తాడు, ఒకేలా ఇష్టపడతాడు. కొంచెం అంటే నాతో ఉండాల్సిన టైంలో నాతో, అండ్ మా హస్బెండ్తో ఉండాల్సిన టైంలో మా హస్బెండ్తో, అలా ఇద్దరు.
చేస్తాడు. ఇంకా చూసారుగా, ఇది మా లిషిగాడి ఫ్రెండ్ అండ్ నా ఫ్రెండ్, ఇద్దరు తల్లి కూతురు కలిసి వెళ్తా ఉన్నారు వాటర్ దగ్గరికి. బీచ్ అంటే అందరికీ గుర్తొచ్చేవి రెండే రెండు, ఒకటి వాటర్, రెండు ఇసుక. ఈ ఇసుకలో ఏం చేస్తున్నావురా అంటే ఇక్కడ చిన్న చిన్నవి అంటే ఆల్రెడీ విరిగి పడి ఉంటాయి కదా గవ్వలు, అవి తీసుకుంటా ఉన్నాడు. అవి వేస్ట్, వాడికి తెలియదు కదా, సో అవన్నీ వేరుతా ఉన్నాడు. నేను కూడా ఏం డిసప్పాయింట్ చేయకుండా చూస్తా ఉన్నా. ఇంకా వాడు చేసే ఏ పనికైనా తోడు కావాలి కదా, ఆ వేరినవన్నీ అక్కడ ఒక చిన్న పేపర్లో ర్యాప్ చేసేసి నాకు ఇస్తా ఉన్నాడు. నాకు ఇటువంటివి అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ వాడి కోసం అనేసి అట్లీస్ట్ అక్కడికి వెళ్ళాను. ఇప్పుడు అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో వేస్తాడు. అలా అని పడేయనీయడు, వాటిని డైలీ ఏం చూడడు, బట్ ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు అడిగితే తీసిచ్చేలా ఉండాలి. సో ఇలా అన్ని ఇంట్లో స్టోర్ చేయాలంటే కష్టము. అలా అని మంచిగా ఉన్నవైతే ఓకే పెట్టొచ్చు, కానీ చిన్న చిన్నవి విరిగిపోయినవి అన్నీ కలిపేస్తా ఉన్నాడు. మరి అవి ఎన్ని ఉండాలో అన్నే ఉండాలి, అలా ఆ టైప్ అన్నమాట. వెరీ పర్టికులర్ ఇట్లాంటి విషయాల్లో. నేను కూడా కొంచెం వాడికి తగినట్లే ఉంటాను. కొన్ని టాయ్స్ పడేద్దాం అనుకుంటా, అమ్మో ఎప్పుడు గుర్తొచ్చుద్దో, ఎప్పుడు అడుగుతాడు, ఎందుకు వచ్చింది వీడితోటి అనేసి మళ్ళీ అలాగే పెడుతూ ఉంటాను. నా వరకైతే నేను ఎక్కువగా అంటే వేస్ట్ అన్నీ ఉంచుకోవాలనుకోను, ఎప్పుడు ఎప్పుడు తీసేస్తా. బట్ వీడి విషయంలో నాకు అలా అవ్వట్లేదు, ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇలా అన్ని పేపర్లో చుట్టుకోవడం, పాకెట్లో పెట్టుకోవడము. మేము లాస్ట్ టైం చీరాల వెళ్ళినప్పుడు, అంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్, వాష్ చేస్తూ ఉంటే వాషింగ్ మిషన్లో అంత ఇసుక ఇసుకగా ఉంది. అంటే ఇప్పుడు అంతలా ఆడలేదు, కానీ అప్పుడు డే టైం బాగా ఆడుకున్నాము. ఇంకా ఇప్పుడు ఈ ఇసుక పోవడానికి ఎన్ని రోజులు పట్టిద్దో. మా వాడి మా వాడి లాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు, చూసారు కదా, అందరూ అదే పనిలోనే ఉన్నారు, వేరే పనిలోని. నేను వాళ్ళని గిల్లే పనిలో ఉన్నా అనమాట. అయితే ఇక్కడ వైజాగ్లో దిగి దిగి బస్సులో వచ్చి బీచ్ దగ్గర దిగినప్పటి నుంచి, ఆర్కే బీచ్ దగ్గర దిగినప్పటి నుంచి ఎవరి కొద్ది వాళ్ళు వెళ్ళిపోయాము. అంటే సబ్మెరీన్ చూసాము, కొందరేమో సీహారియర్ మ్యూజియం చూశారు. అలా పార్ట్స్ పార్ట్స్గా విడిపోయి చూస్తూ వచ్చాము. ఫైనల్లీ అందరం ఒక ప్లేస్కి వచ్చాము. ఇంకా అలా కలిసాక some selfies and videos common. So ఇలా అయితే ఎంజాయ్ చేసాం బీచ్లో. ఇంకా ఇవాళ లేట్ అయిపోయింది కదా మేము వచ్చేసరికి. యాక్చువల్లీ మాకు అందరు ప్లాన్స్ కూడా ఉండిందే. ఇక్కడ మా వదిన ఉంటారనమాట వైజాగ్లో, మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ కూతురు. సో తను ఎప్పుడు కర్నూలు సైడ్ వచ్చినా, మా అంటే మన ఏరియాలోకి వచ్చినారు అంటే చాలు, ఇంటికి విజిటింగ్ ఇవ్వకుండా అస్సలు వెళ్ళరు. ఈవెన్ హైదరాబాద్కి వచ్చినా ఎంత టైం లేకపోయినా అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ అయినా కలిసి వెళ్తారనమాట. సో మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి వాళ్ళ నైట్ అని బాగా ఫి ఫిక్స్ అయి ఉన్నాము. తీరా చూస్తే అంటే ముందు చెప్పేసామనుకోండి మన కోసం వెయిట్ చేయడము లేదా వాళ్ళ ప్లాన్స్ డిస్టర్బ్ చేసుకోవడం చేస్తారు. ఇంకో విషయం ఏంటి అంటే మనకు వెళ్ళడానికి అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మన టైంని బట్టి కూడా మనం చెప్పొచ్చు అన్నట్లు మేమేం ఇన్ఫార్మ్ చేయలేదు.
ఇక్కడికి వచ్చాక తీరా కాల్ చేస్తేనేమో వదిన వాళ్ళు ఢిల్లీకి వెళ్ళిపోయారు. వదిన వాళ్ళ అబ్బాయి అక్కడ ఉంటారనమాట. సో అక్కడికి వెళ్ళిపోయారు. ఫైనల్లీ అక్కడికి వెళ్ళే ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. అలా అని వైజాగ్ది ఇది ఒక్క రోజు కాదులేండి, ఎన్ని రోజులు వచ్చినా కానీ సరిపోదేమో అనిపించేంత ఉంది. ఇక్కడ ఇవాళ ఈ త్రీ మాత్రమే చూడగలిగాము. ఇంకా చూసారా, మా వాడికి అలా జంప్ చేస్తూ వెళ్ళడం అంటే ఇష్టం. వాడు చేసేది కాక నన్ను చేయమంటాడు. ఇంకా లైన్లో పిల్లలందరూ మమ్మీ మనం అలా నడుద్దాం అనేసి వచ్చేస్తా ఉన్నారు. ఈవెన్ దో డాన్స్ క్లాస్కి వెళ్ళినా కూడా అంతే, అంత ఇష్టం అనమాట వాడికి ఇలా తిరగడము. ఎగరగలరేమో కానీ మనకైతే నడుస్తా నడుస్తా చిన్నప్పుడు చేసాము, ఇప్పుడు కొంచెం కష్టమే, కానీ తప్పదు పిల్లల కోసం. ఇంకా అలా అక్కడి నుంచి ఎంవిపి కాలనీకి అయితే డిన్నర్ చేద్దాము అనేసి వెళ్తా ఉన్నాము. యాక్చువల్లీ ఇదైతే నాకేంటో అర్థం అవ్వలేదు. చూడ్డానికి ఏమో ఏదో ఒక మందిరంలా ఉంది, కానీ ఇది ఒక కన్వెన్షన్ అంట. అలా ఎంవిపి కాలనీకి వెళ్ళేసి స్ట్రీట్ సైడ్ ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసుకొని తినేసాము. అండ్ త్వరగా రూమ్కి వెళ్ళిపోయి పడుకోవాలి. నిన్నటి నిద్ర ఇవాల్టి నిద్ర మొత్తం కవర్ చేసి రేపు మార్నింగ్కి ఫ్రెష్గా వెళ్ళాలి. యాక్చువల్లీ రేపు మార్నింగ్ ప్లాన్ వచ్చేసి ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీకి అంత కిందకి వచ్చేసి చాలా ఉన్నాయి చూడ్డానికి అన్నారు. ఇంకా అందుకే త్వర త్వరగా వెళ్ళి పడుకున్నాం. Good night.